నామ మహిమ తెలియగరారండి. శ్రీలలితా రహస్య నామ మహిమ తెలియగరారండి. నామ మహిమ తెలియగరారండి. శ్రీలలితా రహస్య నామ మహిమ తెలియగరారండి. అకాల మృత్యువు అసలే రాదు, సకాల మృత్యువు సవ్యంబగునట. అకాల మృత్యువు అసలే రాదు, సకాల మృత్యువు సవ్యంబగునట. త్రికాల జ్ఞానం త్రిగుణాతీతం త్రిపుర సుందరిని తలచిన కలుగును. త్రికాల జ్ఞానం త్రిగుణాతీతం త్రిపుర సుందరిని తలచిన కలుగును. నామ మహిమ తెలియగరారండి. శ్రీలలితా రహస్య నామ మహిమ తెలియగరారండి. సర్వరోగములు శమింపజేసి సర్వ సంపదలు సమకూర్చునని, సర్వరోగములు శమింపజేసి సర్వ సంపదలు సమకూర్చునని సహస్రనామ పారాయణులకు సహస్రనామ పారాయణులకు శ్రీచక్రాంకిత వాసిని తెల్పెను. నామ మహిమ తెలియగరారండి. శ్రీలలితా రహస్య నామ మహిమ తెలియగరారండి. శత్రువులందరూ మిత్రులగుదురని, దీనులందరూ ధీరులగుదురని, శత్రువులందరూ మిత్రులగుదురని, దీనులందరూ ధీరులగుదురని, శరభేశ్వరుడే శక్తినిచ్చునని, శరభేశ్వరుడే శక్తినిచ్చునని సాతోదరియే శాసించినట. నామ మహిమ తెలియగరారండి. శ్రీలలితా రహస్య నామ మహిమ తెలియగరారండి. కోటి జన్మములు గంగల మునిగిన, కోటి దానములు కోరి చేసిన, కోటి జన్మములు గంగల మునిగిన, కోటి దానములు కోరి చేసిన, కోటి లింగములు ప్రతిష్ఠించిన, కోటి లింగములు ప్రతిష్ఠించిన సహస్రనామముతో సరికావట. నామ మహిమ తెలియగరారండి.
శ్రీలలితా రహస్య నామ మహిమ తెలియగరారండి. కోటి సూర్యుల కాంతి గలదని, కోటి రుద్రుల శక్తి గలవని, కోటి సూర్యుల కాంతి గలవని, కోటి రుద్రుల శక్తి గలవని, కోటి బ్రహ్మల సృష్టి గలవని, కోటి బ్రహ్మల సృష్టి గలవని హయగ్రీవుడే స్వయముగా తెలిపెను నామ మహిమ తెలియగరారండి. శ్రీలలితా రహస్య నామ మహిమ తెలియగరారండి. జీవిత కాలమునొక మారైన సహస్రనామము చదివిన వారికి, జీవిత కాలమునొక మారైన సహస్రనామము చదివిన వారికి భక్తి మార్గమై ప్రసరించునట, భక్తి మార్గమై ప్రసరించునట, భక్తియు ముక్తియు సమకూరునట నామ మహిమ తెలియగరారండి. శ్రీలలితా రహస్య నామ మహిమ తెలియగరారండి. లక్ష్మీ శారద గౌరి రుద్రులు లక్ష్మీ సిద్ధితో లలిచను గొలిచిరి. లక్ష్మీ శారద గౌరి రుద్రులు లక్ష్య సిద్ధితో లలితను గొలచిరి. లక్ష్మీకాంతుడు నారాయణుడే, లక్ష్మీకాంతుడు నారాయణుడే లలితాకరములనుద్భవించెనట నామ మహిమ తెలియగరారండి. శ్రీలలితా రహస్య నామ మహిమ తెలియగరారండి. పున్నమి నాటి చంద్రునిలోన లలితాదేవిని ధ్యానము చేసి, పున్నమి నాటి చంద్రునిలోన లలితాదేవిని ధ్యానము చేసి, త్రికరణ శుద్ధిగా సహస్రనామం, త్రికరణ శుద్ధిగా సహస్రనామం అని నను విని నను జన్మరహితము నామ మహిమ తెలియగరారండి. శ్రీలలితా రహస్య నామ మహిమ తెలియగరారండి. నామ మహిమ తెలియగరారండి. శ్రీలలితా రహస్య నామ మహిమ తెలియగరారండి. నామ మహిమ తెలియగరారండి. ఓం మంగళం లలితాదేవి, మంగళం సర్వమంగళే, మంగళం మే ప్రియచ్ఛాయ, మంగళం లలితాంబికే.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.